హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం? భీమిలి వచ్చాం. భీమిలి బీచ్లో ఉన్నాం అన్నమాట. భీమిలి బీచ్లో ఉన్నాం. ఇక్కడ భీమిలిలో ఏమేమిటి ఏంటి అన్నవి మీకు చూపిస్తాను, ఓకేనా? మేము సరదాగా వచ్చాం, మేము కూడాను వైజాగ్ నుంచి సరదాగా మీకు వచ్చాం కాబట్టి మీకు చూపిస్తాను కదా. కెమెరా ఆన్ చేయాల్సిందే కదా, అందుకు. దీపస్తంభం అండి ఇది, light house, Bheemili light house దగ్గర ఉన్నాం. ఇదిగో ఇక్కడ చూడండి, జలకన్య ఉంది, ఫోటో బొమ్మ, చిన్న జలకన్య, పెద్ద జలకన్య. ఇగో బీచ్ దగ్గరికి వచ్చేసాం, బీచ్ లోపలికి వచ్చాం. ఫోటోలు తీసుకుంటున్నారు మా వాళ్ళు. బాగుంది భీమిలి నోవెటల్ దగ్గర అనమాట. నోవెటల్ దగ్గర బీచ్. ఇదిగో వ్యూ పాయింట్, వ్యూ ఇదిగో. ఈ బీచ్కి కూడా చాలా మంది వస్తున్నారు పర్యాటకులు. అక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. ఈ పక్కన ఎంత ఎండలో పొద్దున పదిన్నర అయింది ఇప్పుడు, ఆ టైంలో కూడా ఉన్నారు జనాలు, చాలా మంది ఉన్నారు జనాలు. వచ్చింది వచ్చింది మన దగ్గరికి, ఇంకా రాలా, వచ్చేసింది మా కాళ్ళ దగ్గరికి, వెళ్ళిపోయింది.
అమ్ముతున్నారు ఇక్కడ. ఇది ఊర్లోకి అనమాట, భీమిలి ఊర్లోకి వచ్చాం అనమాట. ఇక్కడ ఇక్కడ కూడా రోడ్డు మీద తిరగాలి గంట స్తంభం అంటే.
గంట స్తంభం ఇదే.
ఇదే గంట స్తంభం.
ఇంకా భీమిలి మెయిన్ రోడ్లోకి వచ్చాము, మెయిన్ ఊర్లోకి వచ్చాం.
అదో అదో రోడ్డు రమ్మా, అది రోడ్డే.
గంట స్తంభం ఇక్కడ కూరగాయల మార్కెట్ ఉంది ఇక్కడ. గంట స్తంభం భీమిలి గంట స్తంభం. జిల్లా పరిషత్ కార్యాలయంలోకి వెళ్తున్నాం. ఆహా, కూర్చోడానికి కాసేపు
అక్కడ అక్కడ బెంచి, అక్కడ చూడు చత్తా ఉంది, చత్తా మీద కూడా కూర్చోవచ్చు.
అదే చెట్ల నీడలో కూర్చున్నాం హాయిగా.
అది అదండి.
ఇక్కడ గాంధీ గారి ఫోటో కూడా పెట్టారు. గాంధీ గారు ఉన్నారు. అయ్యో గాంధీ గారిని అన్నీ తుడవలే, పెచ్చులు రేగిపోతున్నారు. ఇక్కడ భీమిలి బోర్డు ఉంది. ఇదిగో ఇదిగో ఇక్కడ కూడా గాంధీ గారు, బాలుడితో గాంధీ, ఇటు అటు అటు ఇటు కూడా పెట్టారు మూడు పక్కల. మెయిన్ అది లైట్ హౌస్ భీమిలి. ఇదో గాంధీ గారు, ఇదో గాంధీ గారు, భీమిలి బాగుంది. భీమిలి బీచ్ కూడా చాలా బాగుందండి, నాకు నచ్చింది. ఎప్పుడు వైజాగ్ బీచ్ నచ్చుతుంది, కానీ ఈసారి భీమిలి బీచ్ని మొదట మొదటిసారిగా నాకు భీమిలి బీచ్ నచ్చింది కూడా నచ్చింది. పొట్టి శ్రీరాములు పార్క్ అట ఎదురుగుండా ఉంది, అదిగో మధ్యాహ్నం భోజనానికి అతిథి రెస్టారెంట్కి వచ్చాము.
కొంచెం మంచినీళ్ళు ఇవ్వు.
ఇది అతిథి రెస్టారెంట్, బాగానే ఉంది, పర్వాలేదు.
మంచినీళ్ళు ఇవ్వు.
ఈ నోవెటల్ పక్కనే ఉంది ఇది. బీచ్ వ్యూ సరే,
లేదా?
బాటిల్ ఒక బాటిల్
బీచ్ వ్యూ నుంచి కనబడుతుంది అనమాట. ఇది నోవెటల్ పక్కనే, అది నోవెటల్ కనబడుతున్నది నోవెటల్.
ఐస్ వద్దు.
ఇది ఇది ఇదనమాట అతిథి.
లేదు, అక్కడ తీసుకో
అన్నయ్య అది అది
అక్కడ అక్కడ ఒకటే ఇక్కడే.
తీసుకో తీసుకో తల్లి, నువ్వే తిను, నువ్వు తిను. అది అది కూడా తిందరు కానీ మీరు మళ్ళీ అదే నేను తిన్నాను.
కాజు ఫ్రైడ్ రైస్, అది నాన్, అన్నయ్య గారేమో కర్డ్ రైస్, ఫ్రైడ్ రైస్ వస్తుంది ఇంకా. బాగుంది బాగుంది, పర్లేదు.
తెలిసిపోతుంది మీకు. దీని పెరుగన్నం కూడా బాగానే ఉంటుంది, బాగుంది. ఆహా, నాలుగు వైపుల దూరం.
ఇంకో ఫ్రైడ్ రైస్ మా ఆయనది.
ఆ ఫోన్ ఆపవే కూర్చుని ఆనందం వచ్చినప్పుడు.
మొత్తం బిల్లు ఏడు వందల యాభై అయిందండి, అంతే. బాగానే ఉంది. హోటల్లో కూర్చుని, హోటల్ అంబియన్స్ బాగుందండి, హోటల్లో ఫుడ్ కూడా బాగానే ఉంది. మేము తినేసాం.
లేదు, ఫుడ్ అప్రిషియేట్ చేయాల్సింది ఎంతగానో ఉంది.
చూడు ఇక్కడ చెప్పు ఇందిరా, చెప్పు.
ఫుడ్ చాలా బాగుందండి, మసాలా ఎక్కువ లేదు.
సరే, మంచి ఫుడ్ తిన్నాం చాలా రోజులకి.
హాయిగా చాలా రోజులు మంచి ఫుడ్ తిన్నాం అన్న ఫీలింగ్లో ఉన్నాం.
మనం రోజు తింటాం కానీ తిన్న వాటిల్లో బాగుంది.
నేను నేను తిని చాలా రోజులు అయింది. ఈ మధ్యన ఎక్కడా కూడా మసాలాలు అవి ఎక్కువ వేసేసి నాకు నచ్చలేదు.
మనం ఇంట్లో శుభ్రంగా తింటాం,
కానీ ఈరోజు ఇక్కడ ఫుడ్ మాత్రం నాకు నచ్చింది.
చాలా బాగుంది. నోటలో తిన్నట్టు ఉంది. వాడు పక్కన తిన్నాం.
ఇదిగోనండి భీమిల్లో పెద్ద పైకి కొండ మీదకి వచ్చాము నరసింహస్వామి గోవులకి. అక్కడి నుంచి చూస్తే ఈ వ్యూ చూడండి. ఇందాక గంట స్తంభం అదిగో అక్కడుంది, బీచ్ అక్కడుంది, నోవెటల్ అదిగో ఎర్రది బంగ్లా కనబడుతుంది కదా అదే. ఇదిగోనండి గుడి, పైకి వెళ్దాం. ఆటో సగం దూరం వచ్చేస్తుంది, ఆటోలో వచ్చాము మేము. ఆటో సగం దూరం వచ్చేస్తుంది, కొంచెం మెట్లు మనం ఎక్కాలి. వ్యూ చాలా బాగుంది ఇక్కడి నుంచి,
కనిపించి ఇలా కనిపిస్తుంది.
బాగుంది. అక్కడ నది కూడా కలుస్తుంది ఏదో. భీమిలి మొత్తం కనబడుతుంది ఇక్కడి నుంచి, భీమిలి ఊరంతా కనబడుతుంది, బాగుంది. గుడి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదండి గుడి లోపల అన్నమాట.
ఇక్కడ ఇంకో గుడి ఉంది, మన కింద కాదు, మనం వచ్చింది మెట్ల.
ఊరు ఇదిగో ధ్వజస్తంభం.
ఇది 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 ఇదేంటిది? ఇది మనం ఈ గుడికి దారి.
ఈరోజు కళ్యాణం ఉంది సాయంత్రం, మేము వచ్చిన రోజు అనమాట. అందుకే ఇది గుడి వెనకాతలకు వస్తే అక్కడ పెద్ద విగ్రహం ఉందండి. ఇన్ని మెట్లు ఎక్కి వెళ్ళాలి, ఇవన్నీ మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఆ పైన పెద్ద విగ్రహం ఉంది. ఇది గుడి.
ఈ గుడి వెనకాతలకి వెళ్తే ఈ మెట్లు ఎక్కితే అంత పెద్ద విగ్రహం దగ్గరికి వెళ్ళచ్చు. దీని చుట్టూతా ఈ వ్యూ అంతా ఉంటుంది. కిందనే మెట్లు దిగాక కూడా కనబడుతుంది విగ్రహం. అదిగో చూసారా, బాగుంది గుడి. చాలా ఏళ్ళ క్రితం నాటి గుడి అనమాట ఇది. ఇది కూడా చూడొచ్చు భీమిలిలో. ఇది ఇది చూడదగ్గ ప్లేసుల్లో ఒకటి.
ఇలా భీమిలి వైపు ఎప్పుడు నేను వెళ్ళలేదు, రాలేదండి. ఇప్పుడే మొదటిసారి వెళ్తుంటే చాలా దగ్గరికి వచ్చేస్తుంది సముద్రం. అంత దగ్గర నుంచి చూడడం ఇది నేను మొదటిసారి అనమాట. అంటే ఆ రోడ్లో, సముద్రాన్ని కాదు, ఆ రోడ్లో నేను చూడడం ఇది మొదటిసారి. అది నాకు బాగా అనిపించి మీకు కూడా చూపిద్దామని వీడియో తీసాను అనమాట. ఓకేనా, చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. చాలా బాగుంది భీమిలి. తొట్లకొండ వీడియో కూడా తీసాను, అది కూడా చూడండి, మీ పిల్లలకు చూపించండి, వీలైతే వెళ్ళండి. ఎందుకంటే అది చాలా లెంత్ వీడియో, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో కదా, అలాంటివి చూడాలి. పిల్లలకు కూడా చూపిస్తే మంచి మన చరిత్ర గురించి వాటి గురించి అన్నిటి గురించి తెలుస్తూ ఉంటుంది అనమాట. అలాంటివి చూపిస్తూ ఉండాలి. ఇన్ఫర్మేటివ్ వీడియోలు ఎవరు చూడరండి. వాళ్ళ జీవితం వీళ్ళ జీవితం, వాళ్ళని తిట్టి వీళ్ళని తిడితే మాత్రం అందరూ చూస్తారు. అలాంటి వీడియోలు చాలా ఫేమస్ అవుతూ ఉంటాయి. మనలాంటి మనలాగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి చూడండి అంటే ఎవ్వరూ చూడరు. ఇప్పుడు ఈ యూట్యూబ్ అన్నది ఎలా అయిపోయిందంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడేసి, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తెలియని ఇన్ఫర్మేషన్ తెలియకపోతే మనకు కామ్గా ఊరుకోవాలి. మనం వాళ్ళు మీరైనా గూగుల్లో కొట్టుకుంటే వస్తాయి కదా. తెలియని ఇన్ఫర్మేషన్ కూడా మనం చెప్పేసి ఏదో వాగేస్తున్నాం అంటే కాదండి, అలా ఉండకూడదు. నాకు తెలిసి నన్ను అడిగితే బ మనకు తెలిసిన విషయాలు చెప్పి లేకపోతే ఊరుకోవాలి. అంతకు మంచి మరొక విషయం లేదు.
అదండి భీములు మొత్తం చూసారు కదా అంతా. తొట్లకొండ కూడా వీడియో తీస్తాను, తొట్లకొండ విడిగా వీడియో తీస్తాను, అది కూడా చూడండి. నా వెనక బీచ్ కూడా ఉంటుంది. ఇది భీమిలి బీచ్ అనమాట. ఓకేనా, భీమిలి వ్యూ, భీమిలి కూడా చూసేయండి అంతా. అంతా చూసిన తర్వాత నాకేం చేయాలి మీరు? మాది కదమ్మా, మీరు ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.